అండి, జై జనసేన, జై అనుశ్రీ. ఫస్ట్ ఇక్కడ మనం సభ్యత్వ నమోదులు లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి మనం చాలా గట్టిగా చేస్తున్నాం. ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో శ్యామన్న వెయ్యి పదిహేడు వెయ్యి పదిహేడు అనేది ఊహించడానికి కూడా అసాధ్యం అండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం చేసినప్పుడు కొంచెం కష్టపడ్డాం చాలా. పై ఇరవై మూడులో ఇరవై రెండులో చాలా యాభై రావడం, అరవై రావడం, వంద రావడమే చాలా గగనంగా ఉండేది మాకు. ఎందుకంటే అందరం చేసినప్పుడు అలాంటిది వెయ్యి అనే ఫిగరు, ఆ ఫిగర్ ఊహించుకోవడమే చాలా కష్టం ఒక మనిషి. మిగతా వాళ్ళు చేసుకున్న వేరే నియోజకవర్గాల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుని చేసుకున్నారు అంటే ఆ నియోజకవర్గ పేర్లు మనకు అనవసరం, కానీ డబ్బులు ఖర్చు పెట్టారు, వాళ్ళే సొంత డబ్బులు ఇచ్చేవారు. అలా ఏం కాకుండా స్టాల్ వేసుకొని, ఆ స్టాల్ కూడా ఒక స్టాల్ పెట్టుకుని ఎండలో ఈయన పెట్టిన స్టాల్స్ నేను చూశాను, మొత్తం ఎండ. నేనంటే నేను ఏదో చేశాను కొంచెం కొద్ది గొప్ప, నేను ఒక టెంట్ మళ్ళీ ఒక ఫ్యాను ఈ టైప్లో ఏదో నేను పెట్టుకున్నాను. కానీ ఏమీ లేకుండా ఈ మనిషి అలా కూర్చుని అక్కడ మన అందరికి రాజమండ్రిలో తెలిసిన అందరికీ తెలుసు, బైపాస్ రోడ్ జంక్షన్ చర్చి దగ్గర, ఆ చర్చి దగ్గర అంతా మొత్తం ఏం చెట్లు కూడా ఉండవు, ఎండలో కూర్చుని అలా పెట్టుకుని స్టాల్ పెట్టుకుని ఈయన చేయడం నేను చూశాను. నేను వెళ్ళి అబ్బా టెంట్ అయినా పంపిద్దాం అన్నయ్య కంటే ఈయన ఏమొద్దు సూర్య ఇక్కడ బాగానే ఉంది సూర్య అని చెప్పేవాడు నాతో. కానీ అంత కష్టపడ్డాడు. పైగా అన్నయ్య చెప్పినట్టు ఇందాక విన్నవాసాన్ని నైట్ పడుకున్నాడు లేదో, ఎందుకంటే నై మనం తీసుకుంటాం డాక్యుమెంట్లు తీసుకుంటాం, అందరి దగ్గర అప్లికేషన్లు తీసుకుంటాం, ఇవన్నీ ఫిల్ చేద్దాం అనుకుంటాం. ఎప్పుడు చేయాలి? ఫిల్ అవ్వాలంటే నైట్ టైం చేయాలి. ఒక పది నిమిషాలు పావుగంట పడుతుంది ఒక అప్లికేషన్కి. అంటే ఒక యాభై చేయాలన్నా అట్లీస్ట్ ఒక రెండు గంటలు పడుతుంది. అంటే రోజు నైట్ కూర్చుని అలా చేసి ఒక పది రోజుల టైంలో వెయ్యి అప్లికేషన్ అంటే అసలు ఊహించడం కూడా చాలా. నా దగ్గర పెద్ద టీం ఉంది మళ్ళీ, నా దగ్గర నా స్టూడెంట్స్ నాకున్న దాన్ని బట్టి నా స్టూడెంట్స్ కానీ కుర్రోళ్ళు కానీ అలా ఉండేవారు అన్న. నేనే చేయలేకపోయినా అసలు, ఇంక ఏమీ లేకుండా ఒకే మనిషి వెయ్యి పదిహేడు అప్లికేషన్లు అంటే అసలు నిజంగా చాలా అసాధ్యం ప్రస్తుతం ఉన్న టైంలో. పైగా ఒక లాగినే, ఒక సెల్కి ఒక లాగిన్ ఇస్తారు వాళ్ళు, రెండో ఫోన్ సేమ్ అకౌంట్తో వేరే లాగిన్ అవడానికి లేదు, ఇద్దరు ముగ్గురు చేద్దాం అంటే అదే ఫోన్లో అదే లాగిన్తో చేసుకోవాలి కూర్చుని అన్ని. అందరికీ తెలిసిన విషయం అది. కానీ వెయ్యి వెయ్యి పదిహేడు అనేది ఇంపాసిబుల్ ఫిగరు. శ్యామన్న సాధించాడు. I'm very happy for Shyamanna.